మిల్మేకర్ పులావ్ కోసము ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టుకున్నాను. దీనికోసం నేను మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో వేసి తీసి చల్లనీళ్ళు వేసుకొని గట్టిగా పిసికి పక్కకు పెట్టుకొని ఒక హండీ తీసుకున్నాను. దాంట్లోకి 3 టేబుల్ స్పూను నెయ్యి వేసి ఆ తర్వాత బగారా సామాను వేసాను. వేసాక ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసిన మిల్ మేకరు వేసుకొని దీంట్లోకి నేను ఏంటంటే మ్యారినేషన్ చేసేటప్పుడు పెరుగు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీరాకు, సాల్టు, పసుపు, జీలకర్ర వేసుకొని పక్కన పెట్టుకున్నది దీనిలోకి యాడ్ చేసుకొని తర్వాత బాస్మతి రైస్ విత్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ దించే ముందు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టి తీసినట్లయితే మిల్మేకర్ పులావ్ రెడీ అండి. ఇంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఈ శ్రావణ మాసంలో నాన్ వెజ్ క్రేవింగ్స్ తగ్గడానికి this is the best recipe అని చెప్పొచ్చండి. మీరు కనుక ట్రై చేసినట్లయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.